ఏంటి KTR సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాయటాన్ని ఏ విధంగా చూడొచ్చు? మరోపక్క అసెంబ్లీ సాక్షిగా ఈ కార్ రేస్ వ్యవహారం అయితే మాత్రం దానిపై చర్చ చేపట్టాలని అంటాం. మరోపక్క గవర్నర్ అనుమతి తీసుకొని ఏసీబీ విచారణకి అనుమతించడం, ఇవన్నీ చూస్తామంటే ఏంటి, బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా వెళ్తుందా లేకపోతే కాంగ్రెస్ కావాలని ఈ కక్ష సాధింపు చర్య అనుకోవాలా? ఎలా స్పందిస్తారు?
మొట్టమొదట స్వతంత్ర వీక్షకులకు, మీకు అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నమస్తే.
నమస్తే అండి.
కాంగ్రెస్ పార్టీ కక్ష సాధిస్తుంది సహజంగానే. ఎందుకంటే వాళ్ళు గతంలో పొందిన అనుభవాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇవ్వాలని ఉవ్విళ్ళూరుతున్నారు, తహతహలాడుతున్నారు. అందులో ఎట్లాంటి సందేహం లేదు. దానికి అవసరమైనటువంటి విధంగా చట్టపరంగా ఏ విధమైనటువంటి చిక్కులు లేకుండా ఉండడానికి, చట్టంలో ఏ విధంగా తాత్కాలికంగా మరకలు అంటించాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా వాళ్ళు చేస్తున్నారు. అందులో మళ్ళీ పెద్ద గొప్పగా 2-3 నెలల నుంచి ప్రజలందరినీ మానసికంగా సంసిద్ధంగా ఉండేటట్టు తయారు చేస్తున్నారు. దాంతో పాటు గవర్నర్ గారి అనుమతి తీసుకున్నారు. ఎన్నిసార్లు వాళ్ళ శ్రీనివాసరెడ్డి గారు, మంత్రి శ్రీనివాసరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏంది పాత్రికేయుల సమావేశం పెట్టి ఆయన 55 కోట్ల రూపాయలు విడుదల చేసిండ్రు తప్పు అని చెప్తే దానికి వెరీ వెరీ ఇమీడియట్ గా తాజా మంత్రి చెప్తే మా మాజీ మంత్రి గారు చెప్పింది, వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు, దానివల్ల కలిగినటువంటి లాభ నష్టాలు, జరగబోయే నష్టాన్ని దృష్టిలో ఉంచుకొని రాబోయే ప్రభుత్వం మాదే అనే ఉద్దేశంతో సారీ అరవింద్ కుమార్ గారు నోట్ ఫైల్ చేస్తే నేనే సంతకం పెట్టిన.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి,
ఆ హెచ్ఎండిఏ చైర్మన్ గా ముఖ్యమంత్రిగా ఉంటారు, వైస్ చైర్మన్ గా నేను మా మంత్రి హోదాలో నేను ఉంటాను కాబట్టి నేను పెట్టినా.
పురపాలక సార్.
దాని తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏవైనా, ఇందులో దొంగతనం లేదు, దోపిడీ లేదు, లేకపోతే మనీ లాండరింగ్ లేదు, ఇది తీయలేదు పెట్టలేదు అని నేను చెప్పట్లేదు. రాబోయే ఏ పరీక్ష ఎదుర్కోవడానికైనా నేను సిద్ధమే. దీన్ని బూచిగా చూపెట్టి నన్ను జైలుకి వెళ్ళడానికి, జైల్లో వేయడానికి ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వాన్ని కూడా నేను వెనకడుగు వేయను. ఒక విధంగా అదే జరిగితే జైలుకెళ్ళి యోగా ధ్యానం లాంటివి చేసి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకొని వచ్చి పాదయాత్ర చేస్తా, ప్రజలకు విషయాన్ని వివరిస్తా, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇచ్చిన హామీలను నెరవేర్చలేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, అంటే ప్రభుత్వము కప్పదాటు వేయడము, దాటవేసేటువంటి ప్రయత్నాలు ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం పెట్టుకోలేక
తిరిగి వచ్చి పాదయాత్ర చేస్తా. కానీ శ్రీనివాస్ గారు జైలుకి ఎట్లా వెళ్తారు? వాళ్ళ మంత్రులు అంటా ఉంటారు, లేకపోతే న్యాయపరంగా వెళ్తారు. జైలుకి ముందే వెళ్తాను, 3 నెలలు జైల్లో ఉంటాను, యోగా చేస్తాను, మళ్ళీ పాదయాత్ర చేస్తాను అంటే మళ్ళీ జైలుకి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు అధికారంలోకి వస్తారనే ఏంటి?
ఎవరన్నారు? వాళ్ళే అంటున్నారు సెటైరికల్ గా, మీకంటే ముందు కవిత గారు వెళ్ళిండ్రు, మీరు తర్వాత వెళ్తారు, మిమ్మల్ని జైల్లో వేస్తాము, లేకపోతే విద్యుత్
కొనుగోలు
విద్యుత్ ఒప్పందాల విషయంలో జరిగిన అవకతవకల్లో మాజీ ముఖ్యమంత్రి గారిని కూడా జైల్లో పెడతాం, అన్ని వాళ్ళే మాట్లాడుతున్నారు, మేం మాట్లాడట్లేదు కదా. చీకట్లను తొలగించి కనురెప్ప పాటు కూడా కరెంటు పోకుండా చూసిన పాపానికి ఒప్పందాల పేరిట ఈ తప్పిదాలు తీస్తున్నటువంటి ఈ ప్రభుత్వం కనీసము ప్రభుత్వంపై పట్టు సాధించకుండా ఈ ఫార్ములాలో లేకపోతే ఇంకేదో ఫార్ములా అని, లేకపోతే కాళేశ్వరం అని, లేకపోతే శనేశ్వరం అని రోజుకోటి తీసుకొచ్చి చర్చ జరగకుండా, అసెంబ్లీలో చర్చ జరగకుండా రచ్చ చేస్తూ చర్చను ముందుకు తీసుకెళ్లకుండా అన్ని విషయాల మీద చర్చ జరగాలని మేము కోరుకుంటున్నాం. లగచర్ల మీద చర్చ జరగాలి, ఈ రేస్ మీద చర్చ జరగాలి, ప్రతిదానికి బీఆర్ఎస్ party సహకరిస్తా అని చెప్తుంది.
Phone tapping, phone tapping, phone tapping.
గడిచిన ప్రభుత్వంలో వస్తున్నటువంటి ఏదైతే ఆరోపణలు ఉన్నాయో అది ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, లేకపోతే మేము తీసుకొచ్చినటువంటి ఎస్ఆర్డిపి నిధులు కావచ్చు, దేని మీద వచ్చినా కూడా ప్రభుత్వం తమ కనీస గడిచిన ప్రభుత్వంలోని పెద్దలందరూ కూడా ఆ ప్రభుత్వంలో బాధ్యత వహించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా పారదర్శకంగా తమ వంతు బాధ్యతగా అన్ని విషయాలలో సహకరిస్తారు. చట్టబద్ధంగా మాత్రమే రాజ్యాంగాన్ని గౌరవించి ఈ ప్రభుత్వం వేసినటువంటి నీలాపనిందలన్నీ ఎదుర్కొని సచ్చీలతను నిరూపించుకుంటది. ఇందులో ఎట్లాంటి సంశయము ఎవరికి శశభిషలు అవసరం లేదు.